10,000 కోట్లు అయితే పక్క ఈ సినిమా.
గేమ్ చేంజర్కి వచ్చింది 50,000 కోట్లు.
గేమ్ చేంజర్ సినిమాకి అయితే రాలేదులే అనుకో, అది పోయింది. ఈ సినిమా చాలా బాగుంది, కాకపోతే నాది గ్యారంటీ కన్ఫర్మ్ పక్క.
వెంకటేష్ సినిమా 10,000 కోట్లు.
10,000 కోట్లు వస్తాయి.
ఎలా అనిపించింది అన్న సంక్రాంతికి వస్తున్నా?
సినిమా అయితే చాలా న్యాచురల్గా చాలా ఫ్యామిలీ ఎమోషనల్గా వెళ్ళిపోయింది అన్న. ఎక్కడ మనకి బోర్ అనేది కొట్టకుండా ఒక వింటేజ్ మన టైం కామెడీ టైమింగ్ అయితే తీసుకొచ్చారు. ఎక్కడ బోర్ కొట్టలేదు మనకి సినిమా అయితే. ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఎక్స్ లవర్తో కొంచెం సరదానెస్, ఆ లవ్నెస్, ఆ సాంగ్స్ చాలా బాగా అనిపిస్తుంది. ఓన్లీ చాలా బాగా అనిపించింది అన్న.
వెంకటేష్ గారి యాక్టింగ్ ఎట్లా అనిపించింది?
ఎక్కడ కూడా మనకి ఒక వింటేజ్ వెంకటేష్ గారిని అయితే తీసుకొచ్చారు, ఎక్కడ బోర్ అయితే కొట్టడం లేదు.
లెవెల్ వేరే లెవెల్ కామెడీ అన్న, కడుపు ఉబ్బ నవ్వుకోవచ్చు అన్న. సినిమా మాత్రం మరో F2 అన్న, చాలా బాగుంది, ఎంటర్టైన్మెంట్ ఉంది. అసలు అనిల్ రావిపూడి గారికి దండం పెట్టాలా. అసలు మనందరూ తెలుసు తమన్ అంటే బాలకృష్ణ, అట్లా కొంతమంది కాంబినేషన్ ఉంటుంది అన్న. వెంకటేష్ అంటే ఖచ్చితంగా ఇప్పుడు మనకు అనిల్ రావిపూడి గారికి గుర్తొస్తారు. అసలు కామెడీ టైమింగ్ నిజంగా ఈ రీసెంట్ టైమ్స్లో అసలు అంత కామెడీ సినిమా, పిచ్చ కామెడీ అన్న, ఏది రాలేదు. చాలా బాగుంది అన్న సినిమా మాత్రం, ఎంటర్టైన్మెంట్ ఉంది.
ప్రియురాలు ఎలా అనిపించారు అసలు?
అబ్బా అన్న, అసలు కాన్సెప్టే డిఫరెంట్ అన్న. అంటే ఎక్స్ తీసుకొచ్చి ఇంట్లో పెట్టడం ఏం ఫీల్ ఉందన్న.
లవర్ వైఫ్ మధ్యలో ఎలా అనిపించింది కామెడీ?
అబ్బో వాళ్ళిద్దరి మధ్య గొడవలు, వెంకటేష్ గారు వచ్చి ఆ బాధపడడం, వాళ్ళు ఆమెని సర్ది చెప్పలేక ఈమెని సర్ది చెప్పలేక ఆ పడే కష్టాల్లో కామెడీ వస్తుంది అన్న, పిచ్చ కామెడీ అన్న.
వైఫ్.
అంటే.
భయ్యా sankranthikivasthunnam cinema చూశాను భయ్య ఇప్పుడే. అబ్బాబ్బా సినిమా ఉంది భయ్యా. ఈ సినిమా ఇదొక ఫ్యామిలీ సినిమా కాదు, ఇదొక యూత్ సినిమా కూడా. బాబా ఈ సినిమాలో కామెడీ ఉంది భయ్యా, నవ్వి నవ్వి అరిచి అరిచి నా గొంతంతా పోయిందంతే. వెంకటేష్ గారి కామెడీ సినిమా తీయాలంటే వెంకటేష్ గారి అంతే. ప్రతి సంక్రాంతికి వెంకటేష్ గారు వచ్చి ఇలాంటి కామెడీ సినిమా చేస్తే ఆయన్ని కొట్టే వాళ్ళే లేరంతే. సినిమా sankranthikivasthunnam cinema కేక ఉంది.
సినిమా బాగుందన్న మూడు సినిమాల్లో అంతేనా?
ఈ సినిమా కామెడీ కానీ.